Praise the Lord. Hi పిల్లలు, ఈరోజు మనం ఏ పాఠం చెప్పుకోబోతున్నామని ఎదురు చూస్తున్నారా? ఈరోజు మనం మరియా, మార్తా, లాజర్ గురించి స్టోరీ చెప్పుకోబోతున్నాం. ఈ స్టోరీ చెప్పుకునేవాడు చెప్పుకునేటప్పుడు మనకు కూడా మన ప్రవక్త గారు చేసిన రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందామా? లాజరు ఏ విధంగా బతికి ఉన్నాడో అట్లాగే మన ప్రవక్త గారు కూడా చనిపోయిన వారిని మన ప్రవక్త గారి సహోదరుడైన అతనిలో ఉండి దేవుడు అనేక కార్యాలు చేసి ఉన్నాడనమాట. అందుకని మనం రెండు కార్యాలు చివరిని మనం జ్ఞాపకం చేసుకుందామా? ఈరోజు మనం నేర్చుకోబోతున్న పా యేసు బేతానీలోని కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరిని తీసుకొని వచ్చి అతని యొద్దకు వచ్చి ఆయన భోజనము కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు అది చూచి ఇంత నష్టపరిచెను ఎందుకు అని ఆవిడని అనుకొనిరి. అందుకు యేసు అనేవాడు, ఆవిడ విషయంలో మీరు తొందర పడవద్దు అని చెప్పేవాడు అనమాట. ఇస్కరియోతు యూదా డబ్బుకు ఆశపడి అట నటనగా మాట్లాడాడు. అందుకు యేసు చెప్పాడు, ఈ అత్తరును ఇలాగ నష్టపరచడమేలా?
అయితే
ఈ అత్తరు మున్నారు దేనారముల కంటే ఎక్కువ, బేదలకు ఇవ్వవచ్చు కదా అని ఆమెను గూర్చి సనుగుకొనిరి. అందుకు యేసు ఇట్లా నేను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను. బీదలు ఎప్పుడూ మీతోనే ఉన్నారు, మీకిష్టమైనప్పుడెల్లా వారికి మేలు చేయవచ్చును. నేను ఎల్లప్పుడూ మీతో నుండను. ఈమె తన శక్తి కొలది నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. సర్వలోకము ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థముగా ప్రసరింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. బెతానీలోనున్న వీరికి ఒక తమ్ముడు లాజరు కూడా ఉంటాడు. అతను రోగి అయి ఉంటాడనమాట. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో కురిసి తుడిసింది చూసావా, పాదములు తుడిసిందే మరియ సహోదరుడు. అతని అక్కా చెల్లెళ్ళకు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుణ్ణి మహిమపరచుట వలన పరచునట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. యేసు మార్తా ఆమె సహోదరి లాజరును ప్రేమించెను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటునే ఇంకనూ రెండు దినములు నిలిచెను. అటు పిమ్మట ఆయన మనలను యూదయలకు తిరిగి వెళ్ళెదమని తన శిష్యులతో చెప్పగా, ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్టి చో చంపాలని చూస్తున్నారే, అక్కడికి తిరిగి వెళ్ళుదమా అని ఆయన అడిగిరి. అందుకు యేసు, పగలు పన్నెండు గంటలైనవి కదా, ఒకటి పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగు చూ వెలుగు చూచిన గనక త్రొట్టిల్లుదురు. అయితే రాత్రివేళ ఒకడు నడిచిన ఎడల దాని యందు వెలుగు లేదు గనక వాడు త్రొట్టిల్లడని చెప్పెను. ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతన్ని మేల్కొల్పవలెనని వారితో చెప్పెను. శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన ఎడల బాగుపడును అనెను. యేసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతి గూర్చి చెప్పుకొనిరి. కావున యేసు, లాజరు చనిపోయెను, మీరు నమ్మినట్లయితే నేనెక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను. ఆయన అతని యొద్దకు మనం వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పెను. అందుకు అనుదిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనము వెళ్ళుదమని తన తోడి శిష్యులతో చెప్పెను. యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెను తెలుసుకొని బెతానీ యెరూషలేములైన సమీపమై ఉండెను. దానికి ఇంచుమించు కోసెడు దూరము గనుక యూదయులు యూదయాలలో అనేకులు వారి సహోదరులు గూర్చి మార్తాను ఓదార్చుటకై వారు అక్కడికి వచ్చిరి. లాజరు చనిపోయాడని వాళ్ళని వాళ్ళ చుట్టాలు బంధువులు అందరూ మార్తాను లా వాళ్ళని ఓదార్చడానికి అనేక మంది అక్కడ చుట్టాలు ఉన్నారంట. అయితే మార్త యేసు వచ్చుచున్నాడని వినిందనమాట. విని ఆయన ఎదుర్కొనుటకు వెళ్ళెను గాని మరియా ఇంటిలో కూర్చొని ఉండెను. మార్త ఏ యేసుతో, ప్రభువా, నీవు ఇక్కడున్న ఎడల నా తమ్ముడు చావకుండా ఉండునని అనినప్పుడు, నా సహోదరి చావకుండా ఉండును అని యేసయ్యని అడిగింది కదా. నీవు దేవుని ఏమని అడిగినను దేవుడు నీకు అది అనుగ్రహించును జరిగెను. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో, అంత్యదినములలో పునరుద్ధానమందు లేచునని ఎరుగుదును అనెను. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసమించు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ప్రతివాడు ఎన్నటికను చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుడి కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నాను అని ఆయనతో చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి, బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడు అని తన సహోదరి మరియాతో రహస్యముగా పిలిచెను. ఆమె విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చెను. యేసు ఇంకను ఆ గ్రామములకు ఆమెతో ఏడ్చుచుటకు ఆమెతో కూడా వచ్చుటకు యూదులు ఏడ్చుట యేసు చూసి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతని ఎక్కడికి నుంచితిరా అని అడిగగా వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. కాబట్టి యూదయ అతను ఎలాగూ ప్రేమించునో చూ చునో చూడునని చెప్పుకొనిరి. వారిలో కొందరు యేసు మరలా తన తనలో మూలుగుచు సమాధి యొద్దకు వచ్చెను. అది యొక్క గృహ, దాని యొక్క రాయి పెట్టియుండెను. యేసు ఆ రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికి వాసన గొట్టును అనెను ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతటా వారు ఆ రాయిని తీసివేసిరి. యేసు కను కనులెత్తి పైన, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును. గాని నీవు నన్ను పంపితివి. చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తము ఈ మాట చెప్పి తిని. ఆయన ఇలాగు చెప్పి, లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టినవాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖము రుమాలు కట్టి ఉండెను. అతడు యేసు, మీరు అతని కట్లు విప్పుడని వారితో చెప్పెను. మరియా యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యము చూచిన యూదయలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కొందరు పరిసయ్యులు యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యముల గూర్చి వారితో చెప్పిరి. ఈ పాఠం వల్ల మనమేమి నేర్చుకున్నాము కదా? నేను చివరిలో మీకు మన ప్రవక్త గారు చేసిన కార్యాలు మీకు చెప్తానన్నాను కదా. చికాగో బాలుడు కూడా, ఒక చిన్న బాలుడు యాక్సిడెంట్ అయి చనిపోయినప్పుడు దేవుని దూత అతనికి ప్రత్యక్షమయ్యి మన సహోదరుడితో వెళ్ళి అతన్ని నువ్వు స్వస్థపరచు అని చెప్పినప్పుడు అదే విధంగా ఆ చికాగో బాలుడు చనిపోయిన వాడు కూడా బ్రతుకుతాడనమాట. అంతేకాకుండా ఒక చంటి బిడ్డ చనిపోయినప్పుడు తన తల్లిదండ్రులు కూడా ఆ యొక్క కూటమికి తీసుకొచ్చినప్పుడు తన తండ్రి తన వాహనం దగ్గరికి తీసుకువెళ్తాడు. ఆ బిడ్డ అప్పటికే చల్లగా చనిపోయి గట్టిగా అయిపోయిద్ది. అప్పుడు ప్రవక్త గారు ఆ బిడ్డను ఒళ్ళోకి తీసుకొని ప్రార్థన చేయటం మొదలు పెడతాడనమాట. ఆ బిడ్డలో కొంచెము వేడి వచ్చిద్ది అనమాట. వేడి వచ్చినప్పుడు, ప్రభు నువ్వు నాకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున నేను ప్రార్థన చేయుచున్నానని ఇంకా ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఆ బిడ్డ గట్టిగా ఏడ్చిద్ది అనమాట.
ఏడ్చినప్పుడు ఆ బిడ్డలో మరలా జీవం వచ్చింది. అటే అట్లాగే మన ఎన్నో అద్భుతమైన కార్యాలు మన ప్రవక్త గారిలో దేవుడు ఉండి అనేకమైన కార్యాలు చేయించారు పిల్లలు. మీరు కూడా మీ యందు దేవుడు నిలిచి ఉండాలంటే మిమ్మల్ని మీరు పూర్తిగా దేవుని చేతులకు అప్పచెప్పుకోండి. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు అనమాట మన దేవుడు. మన దేవుడు సజీవుడైన దేవుడు అనమాట. అందుకని మీరు ఎల్లప్పుడూ ఆయన చేతులకి మిమ్మల్ని మీరు అప్పచెప్పుకోండి. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు కదా, లోకంలో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు అని. మీరు ఆయన గొప్ప గొప్ప కార్యాలు చూసాలి చూడాలి అనుకుంటే మీరు మీరు పూర్తిగా ఆయన చేతులకు మిమ్మల్ని మీరు అప్పచెప్పుకోండి. దేవుడు మిమ్మల్ని ఏ రకంగా వాడుకుంటాడో చూడండి. సరేనా? దేవుని మహిమపరచుదుము గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you. ఈ వా ఈ వాక్యం వల్ల మీరు నీతి ఏమి నేర్చుకున్నారో నాకు కామెంట్స్లో తెలియచేయండి. God bless you.